Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆడబిడ్డ నిధికి సంబంధించి పదిహేను వందల రూపాయల అమౌంట్ పడాలంటే మనకు సంబంధించి అకౌంట్ అనేది పోస్ట్ ఆఫీస్లో చేసుకోవాలా లేకుంటే ఏ బ్యాంక్ అకౌంట్ అయినా చేసుకోవచ్చా అని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రధానంగా మనకి ఒక మెసేజ్ అయితే ఫార్వర్డ్ అవుతుందండి. సో ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలు పొందాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీసుల్ని అకౌంట్ చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది స్ప్రెడ్ చేస్తున్నారు. సో అది తప్ప కరెక్ట్ అని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రధానంగా ఏపీ ప్రభుత్వము అంటే కూటమి ప్రభుత్వము ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్లో భాగంగా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయల అమౌంట్ పడాలంటే వారికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాలు నిండినట్టు ప్రతి ఒక్క మహిళలకు ఈ పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మనకి ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగిందండి. అదే ప్రాసెస్లో భాగంగా ఆడబిడ్డ నిధి సంబంధించి పదిహేను వందల రూపాయల అమౌంట్ పడాలంటే అంటే మనకి డైరెక్ట్గా డీపీటీ ద్వారా, అంటే ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి బ్యాంక్ అకౌంట్ ఉంటే గిన ఆ బ్యాంక్ అకౌంట్కి డీబీటీ ద్వారా డైరెక్ట్ అమౌంట్ పదిహేను వందల రూపాయలు నెలకు పదిహేను వందల రూపాయల లెక్క అమౌంట్ వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్లో భాగంగానే నిధి సంబంధించి పదిహేను వందల రూపాయల అమౌంట్ పడాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్పిందని చెప్పి చాలామంది చాలా విలేజ్లలో కానీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు అయితే నన్ను వచ్చి అడగడం జరిగింది. అలాగే సంబంధిత పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అకౌంట్ అనేది చేసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఇది ప్రధానంగా ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో రీసెంట్గా నేను వీడియో కూడా చేయడం జరిగిందండి. సో ప్రధానంగా ఏపీ ప్రభుత్వము వాళ్ళు అమలు చేస్తున్నటువంటి ఏపీ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, సూపర్ సిక్స్లో భాగంగా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్ పడాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి, అంటే ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉండాలి. సో అలా లింక్ అయినటువంటి ఆధార్ కార్డుకి ఏదైతే బ్యాంకుకు లింక్ అయిందో ఆ బ్యాంక్ అకౌంట్కే డీబీటీ ద్వారా అమౌంట్ వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వము నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఆ డేటా అనేది ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ లేదో ఆ లింక్ లేని వాళ్ళు గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ కూడా డేటా పంపించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. వాళ్ళు మాత్రమే లింక్ చేయించుకోవాలని చెప్పేసి మనకి డేటా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన యొక్క మొబైల్ని ఎన్పిసిఐ లింక్ ఏ విధంగా చేసుకోవాలి, ఒక ఎస్బీఐ తప్ప మిగతా రిమైనింగ్ బ్యాంక్స్ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ ఒక వెబ్సైట్ లింక్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చాలా చేయడం జరిగింది. వీడియోస్ అన్ని కింద డిస్క్రిప్షన్లో అవకాశిస్తాను. సో ప్రధానంగా ఒక ఎస్బీఐ లింక్ మాత్రమే చేసుకోవడానికి అవకాశం లేదండి. సో చాలామంది ఆడబిడ్డ నిధి సంబంధించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోవాలనేది ఫేక్ అండి. సో గవర్నమెంట్ అనేది పోస్ట్ ఆఫీస్లో ఎందుకు అకౌంట్ చేసుకోమని చెప్పిందంటే ప్రధానంగా ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుండి వాళ్ళకి ఎటువంటి అకౌంట్ అంటే ఎక్కడ అకౌంట్ లేకుంటే అయినా అలాంటి వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకుంటే మీకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ అనేది అంటే ఎన్పిసిఐ లింక్ అనేది త్వరగా లింక్ అవుతుంది. సో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి ఆ డేటా అనేది గ్రామ సచివాలయంకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కావచ్చు, లేదంటే రిమైనింగ్ పర్సన్స్ ఎక్కడ అకౌంట్ లేకుంటే మీరు మీకు సంబంధించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోండి, అప్పుడు మీకు ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంక్ ఖాతాకి ఆధార్ నెంబర్ లింక్ అవుతుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. సో ఇక్కడ మనకి అందరూ వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో అయితే అకౌంట్ చేసుకుంటున్నారండి. సో అలా ఏం లేదు, మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదని చెప్పేసి కూడా మనకు తెలుసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వాటికి సంబంధించి ముఖ్యంగా మనకి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉంటే చాలండి. సో మనకి ఎన్పిసిఐ లింక్ ఏ బ్యాంకుకు ఉందనేది కూడా మనం తెలుసుకోవచ్చు. సో ముఖ్యంగా మనకి ఆడబిడ్డ నిధికి సంబంధించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాల్సిన అవసరం లేదు. ఏ అకౌంట్ ఉన్నా అక్కడ మనకి ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్ ఉంటే ఆ యాక్టివేట్ ఉన్నటువంటి ఎన్పిసిఐ లింక్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంకుకు డీబీటీ ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు వాళ్ళు చెప్పుకున్న విధంగా సూపర్ సిక్స్లో భాగంగా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు అమౌంట్ వేస్తామని చెప్పేసారు అన్నారు కదా. ఆ విధంగా ఎన్పిసిఐ లింక్ ఏ దానికైతే ఏ బ్యాంకుకి అయితే లింక్ అయిందో ఆ బ్యాంకుకు అమౌంట్ అనేది డీబీటీ ద్వారా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ గమనించాల్సిన విషయం, ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆడబిడ్డ నిధికి సంబంధించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరైనా అకౌంట్ అంటే ఎప్పుడు ఎక్కడ ఏ అకౌంట్ లేకుంటే అలాంటి వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో చేసుకోమని గవర్నమెంట్ అనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతే తప్పితే ప్రతి ఒక్కరూ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోవాలనేది ఏం చెప్పలేదు. ఎక్కడ ఏ బ్యాంకుకి అయితే ఎన్పిసిఐ లింక్ ఉంటుందో ఆ బ్యాంకులో మీకు డీబీటీ ద్వారా అమౌంట్ వేస్తామని చెప్పేసి, ఎవరైతే లింక్ లేదో అలాంటి డేటా కూడా గ్రామ సచివాలయంలో లింక్ చేసుకోని చెప్పేసి కూడా వెల్ఫేర్ అసిస్టెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరన్నా ఇంకా మీకు సంబంధించి స్టేటస్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటే కూడా ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ డైరెక్ట్ నాతో కాంటాక్ట్ ఉంది. సో ప్రధానంగా ఇప్పుడు నేను ఒక లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ చెక్ చేయడం జరిగింది. సో వాళ్ళు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మేము అకౌంట్ చేసుకుంటామని చెప్పేసి అన్నారు. సో అవసరం లేదండి, నేను చెక్ చేస్తాను. ఎన్పిసిఐ లింక్ ఏది ఉంటే దానికే మీకు అమౌంట్ అయితే పడుతుంది. సో మరొకటి గమనించాల్సింది, గత వైసీపీ ప్రభుత్వము ఈ డీబీటీ ద్వారా ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందో, అంటే అమ్మఒడి కావచ్చు, వాళ్ళు పెట్టినటువంటి స్కీమ్స్ ఏవైతే మీకు అకౌంట్కి పడినాయో అలాంటి వాళ్ళు ఎన్పిసిఐ లింక్ ఆల్రెడీ ఉంటుందండి. సో మీరు ఎక్కడ వెళ్ళి మీరు బ్యాంకుల దగ్గర ఇబ్బంది పడి, మీరు పోస్ట్ ఆఫీస్ దగ్గర ఇబ్బంది పడి కూడా మీరు అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో గతంలో ఎవరికైతే అమౌంట్ పడి ఉంటుందో వాళ్ళందరికీ ఎన్పిసిఐ లింక్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. సో అలాంటి వాళ్ళు ఉంటే కూడా ఒకసారి మీరు మీకు సంబంధించి మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది మీ యొక్క మొబైల్లో చెక్ చేసుకుని, ఇన్ కేసు మీకు చెక్ చేసుకుని రాకుంటే కనుక కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, అందులో డైరెక్ట్ జాయిన్ అయ్యి నాతో కాంటాక్ట్ అవ్వండి, మీకు చెక్ చేసి చూపించడం జరుగుతుంది. సో ప్రధానంగా ఇప్పుడు ఒక లబ్ధిదారు అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెప్పేసి ఇప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. సో మరెందుకు లేట్ చేయడం, ఆ టాపిక్ వెళ్దాం, let's go. Friends, first of all మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ మనకి so Aadhaar bank linking status అని చెప్పేసి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. సో ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి చాలా సర్వీసెస్ వస్తాయి. ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ మనకి ఆధార్ లింకింగ్ స్టేటస్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఇక్కడ మనకి ఆధార్ లింకింగ్ స్టేటస్ అని, సో ఇక్కడ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి లాగిన్ అవ్వాలని చెప్పేసి ఉంటుంది. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఎన్పిసిఐ లింక్ యాక్టివేట్ ఉందా లేదని చెప్పేసి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతుంది. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క మొబైల్నే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదని చెప్పేసి ఈ విధంగా తెలుసుకోవచ్చండి. సో మీరు పోస్ట్ ఆఫీస్లో చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఒకవేళ లింక్ లేకుంటే అక్కడ ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు లింక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను లింక్ లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనం క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేయాలండి. నేను క్యాప్సా కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ మనకి లాగిన్ విత్ ఓటీపీ అని చెప్పేసింది కదా. సో ఇక్కడ లాగిన్ విత్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే ఏదైతే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఏంటుందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. సో ఓటీపీ అయితే వచ్చిన వెంటనే ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి లాగిన్ అయిన వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ ఏ బ్యాంకు, స్టేట్ బ్యాంక్ కావచ్చు, ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, ఆంధ్రప్రగతి బ్యాంక్ కావచ్చు, వాటికి ఏ దానికి లింక్ ఉందనేది మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ యాక్టివేట్ ఉంటే కనుక మీరు ఎక్కడ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మీకు ఇన్యాక్టివేట్ ఉంటే కనుక సంబంధిత బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు ఆధార్ లింకింగ్ అని చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనకు ఓటీపీ అయితే రావడం జరిగింది. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను. సో లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఇక్కడ మనకి లాగిన్ అయినా అవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని చెప్పేసింది కదా. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మన యొక్క స్టేటస్ అనేది మనకి ఇక్కడ సర్వర్ ఇష్యూస్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఒకటి రెండు సార్లు అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మనకు చూపిస్తుంది. సో మీకు ఇక్కడ స్క్రీన్ పైలో కూడా చూపిస్తాను. సో వాళ్ళకి యాక్టివేట్ ఉంటే కనుక ఏం ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు మనం మరోసారి అయితే నేను చెక్ చేయడం జరిగింది. సో ఒకసారి చూద్దాము మనకు ఓపెన్ అవుతుందో లేదని చెప్పేసి నేను ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేయడం జరిగింది. మనకి congratulation your Aadhaar bank mapping has been done అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి మనకి, సో మన యొక్క ఆధార్ నెంబర్లో నాలుగు నెంబర్లు లాస్ట్లో, అలాగే బ్యాంక్ నేమ్ వచ్చి State Bank. So bank seeding status అనేది యాక్టివేట్లో ఉంది. సో వీళ్ళకి రెండు వేల పదిహేనులో అయితే యాక్టివేట్ చేయడం జరిగింది. సో ఇలా యాక్టివేట్ ఉన్న వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సో మీరే మీ యొక్క మొబైల్ ఈ విధంగా తెలుసుకోండి. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. సో ప్రధానంగా అయితే మనకి ఏపీ ప్రభుత్వం చెప్పిన విషయం ఏంటంటే ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయల అమౌంట్ పదాలంటే ఇప్పటి వరకు ఎవరు అకౌంట్ ఓపెన్ చేయకుంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు ఎవరైతే మహిళలు ఉన్నారో అకౌంట్ ఎక్కడ ఓపెన్ చేయకుంటే కనుక పోస్ట్ ఆఫీస్లో మాత్రమే చేసుకోమని చెప్పి మాత్రమే చెప్పడం జరిగిందండి. సో అకౌంట్ ఉండి వాళ్ళకి లింక్ ఉండి మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఎవరైతే ఇంకా అకౌంట్ ఓపెన్ చేయలేదో వాళ్ళు మాత్రమే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేని వాళ్ళు ఏ బ్యాంకుకి అయితే లింక్ లేదో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీకు సంబంధించిన బ్యాంక్ అనేది లింక్ చేసుకోండి. లింక్ ఉందా లేదని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియజేశాను కదా, ఆ విధంగానే మీరు చెక్ చేసుకోండి. ఇదండి ఆడబిడ్డ నిధికి సంబంధించి ఉన్నటువంటి అప్డేట్. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఒకవేళ అకౌంట్ లేకుంటే అకౌంట్ చేసుకోండి. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.